ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శంకరాచార్య విరచిత శ్రీ భజగోవింద స్తోత్రము, అందుకు శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి స్వామి వారి వివరణము తెలుసుకుంటున్నాము. ఈరోజు శ్రీ భజగోవింద స్తోత్రంలో 24వ శ్లోకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భజగోవింద స్తోత్రము 24వ శ్లోకము. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. రధ్యాకర్పట విరచిత కందః పుణ్యాపుణ్య వివర్జిత పంధాః యోగీ యోగ నియోజిత చిత్తో రమతే బాలోన్మత్తవదేవా. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. రధ్యాకర్పట విరచిత కంధః పుణ్యాపుణ్య వివర్జిత పంధాః యోగీ యోగ నియోజిత చిత్తో రమతే బాలోన్మత్తవదేవా. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. రధ్యాకర్పట విరచిత కంధః పుణ్యాపుణ్య వివర్జిత పంధాః యోగీ యోగ నియోజిత చిత్తో రమతే బాలోన్మత్తవదేవా. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. బ్రహ్మముపైన మనసును నిలిపి బ్రహ్మానందము పొందెడివాడు వస్తు విషయముల యోచన చేయడు, దేనిపైన తన దృష్టి మరల్చడు. బ్రహ్మముపైన మనసును నిలిపి బ్రహ్మానందము పొందెడివాడు వస్తు విషయముల యోచన చేయడు, దేనిపైన తన దృష్టి నిలపడు.
వేసెడి వస్త్రము ఉండెడి వాసము తినెడి తిండిపై దృష్టి మరల్చడు. దొరికిన బట్టతో చిరిగిన గుడ్డతో ఉన్మత్తుడిలా ఉండు మహాత్ముడు. వేసెడి వస్త్రము ఉండెడి వాసము తినెడి తిండిపై దృష్టి మరల్చడు. దొరికిన బట్టతో చిరిగిన గుడ్డతో ఉన్మత్తుడిలా ఉండు మహాత్ముడు. ఆత్మనియతి గల చిత్తములోన ఇతర చింతలకు తావునీయడు. అంతర్ముఖుడై అంతరంగమున హర్షడోలికలు ఊగుచుచుండు. ఆత్మనియతి గల చిత్తములోన ఇతర చింతలకు తావునీయడు. అంతర్ముఖుడై అంతరంగమున హర్షడోలికలు ఊగుచునుండు. ద్వంద్వ జగత్తుకు తానతీతుడై యోగ వీధి విహరించుచునుండు. ద్వంద్వ జగత్తుకు తానతీతుడై యోగ వీధి విహరించుచునుండు. పరబ్రహ్మ పద ఆరాధనలో పరమానందము నొందుచునుండు. పరబ్రహ్మ పద ఆరాధనలో పరమానందము నొందుచునుండు. స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని. స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని. ఈ శ్లోకము చెప్పిన వారు శ్రీ శంకరుల వారి శిష్యులు శ్రీ యోగానందాచార్యులు. ఆత్మజ్ఞానము నొందిన వ్యక్తికి ఈ సంసార విషయములపై ధ్యాసే ఉండదు. ఏమి తినుచున్నాడో, త్రాగుచున్నాడో, ఏ వస్త్రములు ధరించుచున్నాడో కూడా అతనికి తెలియదు. ఆ స్థితిలో అతడు ఒక ఉన్మత్తుడి వలె, బాలుడి వలె చూచువారికి కనిపించును. చిరిగిన వస్త్రములతో మాసిన ఆకృతితో అతడు కనిపించవచ్చును. దానికి కారణము వానికి ఈ సంసార విషయములపై ఏ మాత్రము ఆసక్తి లేక పోవుట. అట్టి వానికి మనసు నిశ్చలమై వ్యవహార ప్రపంచములో మంచి చెడులకు అతీతుడై వ్యవహరించును. మనసు నిర్మలమై యోగములో నిమగ్నమై ఆత్మానందమును చెందుచుండును. అన్ని ఆనందముల కన్నను మిన్నగు ఆత్మానందము అనుభవించుచు అతడు పరమోన్నత స్థితిలో పరమాత్మకు చేరువుగాయుండును.
ఇంతటితో శ్రీ భజగోవింద స్తోత్రంలో 24వ శ్లోకము సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.